జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయాలంటే అరాచకంతో మొదలవుతుంది ఆయనకి. ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట అడుగు పెట్టాలంటే ఒక శవన్న శవమన్నా లెయ్యాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత రెండు శవాలన్నా లెయ్యాలా? అర్థమైంది కదా. జగన్మోహన్ రెడ్డి బయట రావాలంటే ఒక సగ ఒక శవం లెయ్యాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత యాత్రలో రెండు శవాలన్నా లెయ్యాలా? ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్న వచ్చినటువంటి నీ ఓదార్పు యాత్రలో వాడు ఎవడో ఒక పిచ్చోడు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డలి పోటుని గుండు పోటుగా చేసినటువంటి గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేట్లు వేసి పక్కన వేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి ఐదు మందికి ఆయన అనుమతి అడిగింది, ఐదు వాహనాలకి. ఎవరన్నా ఓదార్పు యాత్రకి, ఎవరన్నా ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? ఏదన్నా మాట్లాడితే ముసిముసి నవ్వులు, అది తప్ప సమాధానం ఏముండదు. ఈ మధ్య కొత్తగా ఈ ఓదార్పు యాత్రలు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీకు జీవితంలో జైత్ర యాత్ర అనేదే ఉండదు. కేవలం ఓదార్పు యాత్రలకే పరిమితం అయిపోతావు తప్ప వైసీపీ చరిత్రలో ఇంకా జైత్ర యాత్రలు కానీ, విజయోత్సవాలు కానీ, సంబరాలు కానీ ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే నీ ప్రవర్తన చూస్తున్నట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎందుకురా ఆ పార్టీకి పదకొండు స్థానాలు ఇచ్చామని చెప్పి బాధపడుతున్నారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా నీకు, నీ పార్టీకి అసలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీర్పిస్తారో ఒకసారి ఊహించుకుంటేనే వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. వైసీపీ వాళ్ళకి ముందే తెలుసు, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలు ఇంకా మమ్మల్ని ఆదరించరు, ఇప్పటికే నీ చుట్టూరు ఉన్న కోటరీ ముఖ్యమంత్రి కార్యాలయంలో నీతో పాటు పనిచేసిన వాళ్ళు ఎక్కడున్నారయ్యా? నిన్ను నమ్మి నిన్ను నమ్మి నీకోసం పనిచేసిన అధికారులు ఎక్కడున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? నిన్ను నమ్మి నీతో పాటు నడిచినటువంటి నీ తోటి నాయకులు ఎక్కడున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపించే వాళ్ళని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపించావు. దాదాపు పదహారు నెలలు ఉండొచ్చావు కదా, అక్కడికే పంపించావు. ఇంకా ఈ నెంబర్లు ఇంకా చాలా ఉన్నాయి. ఎవరెవరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకున్నారో దోచుకొని దాచుకున్నారో ప్రతి ఒక్కరిని చట్ట పరిధిలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మారిగా చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ పొలిటికల్ సర్వీస్గా మార్చుకొని, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని అధికార పార్టీ సర్వీస్గా మార్చుకొని నీ మారిగా మా ఎన్డీఏ కూటమి పనిచేయట్లేదు. ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని మేము ముందుకు పోతున్నట్టు ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. ఈ ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే నెక్స్ట్ లైన్లో నువ్వే ఉంటావు. పోలీసులు కూడా మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం, ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమిస్తే, ఎవరైనా సరే ఎక్స్ వై జెడ్ ఏ పార్టీ వాళ్ళైనా సరే ఖచ్చితంగా మీరు వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న అంబటి రాంబాబు రాంబాబు అంత అగా రోడ్లో బ్యారిగేట్స్ తీసి అంత ఒక రౌడీ మార్గం వ్యవహరిస్తుంటే అప్పుడే డీటైన్ చేసి ఉండాలి. మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది, పూర్తి స్వేచ్ఛనిచ్చాము, కానీ మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా గట్టిగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ మెతక ధోరణి కూడా వారు వీడాల్సిన అవసరం ఉంది. చట్ట పరిధిలో మీకున్నటువంటి పవర్స్ని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, చట్ట పరిధిలో మీకున్నటువంటి పవర్స్ని ఉపయోగించి ఇలాంటి రౌడీ ముఖాల్ని, గూండాల్ని ఉక్కు పాదంతో అణిచివేయాలి.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.